గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బూర్ల రామాంజనేయులను ప్రకటించిన సందర్భంగా ప్రత్తిపాడు మండల కేంద్రంలోని స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు డాక్టర్ బాబు జగజ్జీవనరావు విగ్రహాలకు డాక్టర్ బూర్ల రామాంజనేయులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి సమావేశంలో ప్రకటించిన అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో తనకు చోటు కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన నేను 30,000 మెజార్టీతో ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల మద్దతుతో గెలవబోతున్నామన్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానం కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం కావచ్చు, తెలుగుదేశం పార్టీనే నమ్ముకొని ప్రజా జీవితంలో ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని ఎప్పటికప్పుడు నిరసిస్తూ తెలుగుదేశానికి పూర్వవైభవాన్ని తీసుకురావడానికి పాటుపడినటువంటి అభ్యర్థులకి ఈరోజు సముచితమైనటువంటి స్థానం కల్పించడమే కాకుండా ఒక అగ్రపీఠాన్ని వేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈరోజు ఈ జాబితాలో 20 మంది ఎస్సీలకు దాదాపుగా 2 నెలల ముందుగా ప్రకటించడం అనేటువంటిది ఎవరికైతే మాట ఇచ్చాడో ఎస్సీలకి మీరు పోయి నియోజకవర్గాల్లో పని చేసుకోమని వాళ్ళందరికీ కూడా ఈరోజు మరి సీట్లు కేటాయించడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి దళితుల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఈరోజు బయటపడుతుంది. ప్రకాశంలో ఎర్రగొండపాలెంలో ఎరక్షన్ బాబుకి 5 నెలల క్రితం పని చేసుకోమని చెప్తే ఈరోజు ఎరక్షన్ బాబుకి వచ్చింది. అట్లే వర్లరామయ్య గారి కుమారుడికి అక్కడ సీటు ఇవ్వడం, రామాంజనేయులకి ఇక్కడ ఇవ్వడం, సౌమ్యకు అక్కడ ఇవ్వడం, ఎక్కడ చూసినా విజయ్ బోనెల పార్వతీపురంలో ఇవ్వడం, యా ఒక్కరికి కూడా ఆయన ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటకు, అట్లాగే మహాసేన రాజేష్ మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాఘాతాలను ఎప్పటికప్పుడే ఎండగడుతుంటే, అదేవిధంగా శ్రీనివాస్ గారికి మరి ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏంటంటే తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి క్యాడర్కి న్యాయం జరుగుతుందన్నది ఈరోజు స్పష్టమవుతుంది. అదేవిధంగా ఈరోజు సీట్లు పంపమే కాకుండా కింద స్థాయిలో, బూత్ స్థాయిలో ఈ కేఎస్ఎస్లు కుటుంబ సాధికార ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, గ్రామ పార్టీ కమిటీ కానీ, ప్రెసిడెంట్ కానీ, మండల పార్టీ కానీ, ప్రెసిడెంట్ కానీ, ఈ క్యాడర్ అన్నిటిని కూడా సముచితమైనటువంటి స్థానాలు ఇస్తామని ఏ రోజైతే లోకేష్ బాబు ప్రకటించారో ఆ మాటకే కట్టుబడి మా రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా ఈ క్యాడర్ అన్నిటికీ కూడా సముచితమైనటువంటి స్థానాలు లభిస్తాయి. వాళ్ళ కుటుంబాలకి ఆర్థికమైనటువంటి భరోసా ఉంటుంది, రాజకీయ రకమైనటువంటి భరోసా ఉంటుంది, అన్ని రకాలు కూడా ఆదుకోవడం తెలుగుదేశానికి సాధ్యమైంది. మరొక విషయం ఏమిటంటే జనసేనతో పొత్తు ఉన్నప్పటికీ కూడా మా జనసేన మిత్రపక్షమైనటువంటి జనసేన నేత పవన్